హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, చూడండి రామోజీ ఫిలిం సిటీ. మనకైతే పేరైతే క్లియర్గా పడుతుంది. చాలా మంది చూడని వాళ్ళు ఉంటారు కదా, చూసేయండి. ఇక్కడనే సినిమా షూటింగ్స్ అయితే తీసేది. మెయిన్ ఎంట్రన్స్ ఇగో ఇక్కడ నుంచి. లోపటికి పోవాలంటే టికెట్ కంపల్సరీ తీసుకొని పోవాలంట. ఓన్లీ మాకైతే బయట నుంచే చూపిస్తుండు తమ్ముడు. ఇగో ఇది ఎంట్రన్స్. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. లోపలి తీసుకోవరాదు కానీ.
తీసుకురా 15,000.
ఎన్ని ఎకరాలు ఉంటుందిరా మొత్తం ఇది?
వందల ఎకరాలు ఉంటుంది.
వందల ఎకరాలా? హాయ్ ఫ్రెండ్స్, చూడండి సంగీ టెంపుల్ ఎంట్రన్స్ మార్గం.
గుట్ట మీద టెంపుల్.
హాయ్ ఫ్రెండ్స్, ఇగో టెంపుల్ కి అయితే వచ్చినాం. ఈ కోతి అయితే మాకు కాపలా కూర్చుంది. అమ్మ చేతిలో కొబ్బరికాయలు ఉన్నాయి కదా, ఆ కొబ్బరికాయలు గుంజుకుందామని ఆ నుంచి వెళ్ళట్లేదు. ఇప్పుడైతే మేము మెట్ల మార్గం నుంచి అయితే లోపలికి వెళ్తున్నాం ఫ్రెండ్స్, ఓకేనా? ఈ కోతి కూడా మమ్మల్ని ఫాలో అవుతుంది. ఇగో మాకంటే ముందు పోతూనే ఉంది చూడండి. ఎక్కించుకోపోయింది మెట్ల మార్గం నుంచి. ఇగో చూడండి ఫ్రెండ్స్, చూడండి టెంపుల్స్. ఐషమ్మ నడవని అంటుంది, ఎత్తుకో ఎత్తుకో అంటుంది. వాళ్ళేం ముందర పోతుర్రు, నేనైతే వెనక. చాలా ప్రశాంతంగా ఉంది. కోతులు చూడండి ఎట్లా ముత్తుకుంటున్నాయో, మీద పడేటట్టే ఉన్నవి. ఫ్రెండ్స్ చూడండి, కోతులు అయితే పులిహోర పొట్లం తీసుకొని మొత్తం చింపి పడేసి తింటున్నవి. మరి దారు. ఫ్రెండ్స్ చూడండి గంట ఎంత ఎత్తులో పెట్టిర్రో. ఈ గంటనైతే ఇప్పుడు ఐషమ్మ కొట్టా. ఫ్రెండ్స్ చూడండి, ఐషమ్మ తోటి గంట కొట్టిద్దామని తమ్ముడైతే ఎత్తుకొని పోతుండు. ఐష్ తల్లి అయితే భయపడతా ఉంది గుండు. ఐషు ఐషు ఐషమ్మ అయితే భయపడి మళ్ళీ వస్తుంది. పండుగాన్ని అయితే ఇప్పుడు ఎక్కించుకుంటుండు. పండు కొట్టాలి, పండు పైకెక్కు, ఇంకా బిరుగు పట్టుకో మావయ్యని, 3 సార్లు కొట్టు అట్లా. వెరీ గుడ్, పండు అయితే గంట కొట్టిండు. ఐషమ్మ భయపడుతుంది. ఫ్రెండ్స్ ఈ గుడి అయితే రాధాకృష్ణ. వీడియోలు అయితే అక్కడ వెంకటేశ్వర స్వామి వారివి, పద్మావతి అమ్మవారి అయితే తీసుకురానియలేదు, వద్దన్నారు. ఇక్కడ ఫ్రెండ్స్ ఇదైతే సీతారామస్వామి వారి ఆలయం చూడండి, రాముడు ఫ్రెండ్స్ ఈ ఆలయం వచ్చేసి విఘ్న గణపతి స్వామివారి ఆలయం. మీరందరూ దర్శనం చేసుకోండి. ఈ ఆలయం వచ్చేసి సుబ్రహ్మణ్య స్వామి వారి ఆలయం. ఎండకైతే అంత వీడియో క్లారిటీగా రావట్లేదు. ఈ ఆలయం మాత్రం అమ్మవారు దుర్గాదేవి.
ఇవి వచ్చేసి నవగ్రహాలు, నవగ్రహాల చుట్టూ తిరగాలి. కోతి చూడండి, నవగ్రహంలో కోతి కూడా కూర్చుంది చూడండి. ఫ్రెండ్స్, ఈ ఆలయం వచ్చేసి శ్రీ శంభులింగేశ్వర స్వామి వారి ఆలయం. అమ్మో, ఐషమ్మ కోతిని చూసి భయపడ్డది. కోతులు అయితే మస్తు బీభత్సం చేస్తున్నాయి. హాయ్ ఫ్రెండ్స్, దర్శనం అయితే అయిపోయింది. ఇగో ఇక్కడ కూర్చొని అయితే ప్రసాదం అయితే తింటున్నాం. మన సబ్స్క్రైబర్లు కూడా కలిసిర్రు, మాట్లాడిర్రు, చాలా మంచిగా అనిపించింది. ఇగో మేమైతే ప్రసాదం తింటున్నాం ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్ అంటుంది నడవమంటే. ఏం చేస్తున్నావు ఐషు? మామయ్య భుజాల మీద ఎక్కి కూర్చున్నావు. ఇగో ఇప్పుడైతే ఆ కింది దాకా నడుచుకుంటూ పోవాలి, కాళ్ళు నొస్తున్నాయని దీని ప్లాన్ చూడండి. ఫ్రెండ్స్, ఐషమ్మ తోట అయితే గంట కొట్టియాలంటే ఆ గుండు దాన్ని చూడు, అమ్మ ఎక్కించుకొని అయితే గంట కొడుతుంది. కొట్టాలి ఐషు, కొట్టు కొట్టు. ఫ్రెండ్స్, ఇదైతే ఆంజనేయ స్వామి గుడి. పైన అయితే ఆడ కొబ్బరికాయ కొట్టే వీలు లేదు. కిందికి వచ్చి ఇక్కడ స్వామివారిని దర్శనం చేసుకొని ఇక్కడైతే కొబ్బరికాయలు కొట్టాలి. ఓకేనా ఫ్రెండ్స్, మా దర్శనం కూడా అయిపోయింది. మేమైతే ఇంటికి పోతున్నాం. బాయ్.